హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో బెల్లంతో చేసే రవ్వ లడ్డూలు. షుగర్తో తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా బెల్లంతో చేసుకోవచ్చు. పంచదార పాలు లేకుండా మెత్తగా వస్తాయి ఈ బెల్లంతో చేసిన రవ్వ లడ్డూలు. ఇలాంటి రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ స్పూన్స్ నెయ్యి తీసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ నేతిలో వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెయ్యి కదా, ఊరినే మాడిపోతుంది. తిప్పుకుంటూనే వేయించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పుని, బాదం పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే నేతిలోకి వన్ కప్ సుజీ రవ్వ తీసుకున్నాను. పావు కప్పు కొబ్బరి పొడి కూడా తీసుకుని ఈ రెండింటిని కలిపి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఎండు కొబ్బరి పొడి యూజ్ చేశాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీకి పట్టేశాను. నేతిలో వేయించుకునేటప్పుడు సుజీ రవ్వ, కొబ్బరి పొడి ఇల్లంతా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో దించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవటమే. అదే కడాయిలో కప్ సుజీ రవ్వకి ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. నేనైతే వన్ కప్ బెల్లం తీసుకున్నాను. తీపి కొంచెం ఎక్కువగానే తింటాం. త్రీ స్పూన్స్ వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకోవాలి. తిప్పుకుంటూ బెల్లం కరిగించుకోవాలి. కొంచెం కరిగాక వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని తిప్పుకుంటూ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఈ రెసిపీకి ఏ పాకం అవసరం లేదు. కొంచెం తీసుకుని టచ్ చేస్తే రెండు వేళ్ళకి స్టిక్కీగా అనిపించాలి. అలాంటి సమయంలో వేయించుకుని పక్కన పెట్టుకున్న ఈ రవ్వని యాడ్ చేసుకోవాలి. వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా యాడ్ చేసుకుని పాకం మొత్తం సుజీ రవ్వకి పట్టేలాగా తిప్పుకుంటూ ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. చూసారు కదా, మొత్తం పాకం రవ్వకి పట్టేసింది. ఎందుకంటే ఎక్కువ వేయించుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకోవాలి. రవ్వ మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా రవ్వ మొత్తం చల్లారాక వేడి నీళ్ళు కానీ నెయ్యితో కానీ చేతికి రాసుకుని ఉండ చేసుకోవాలి. నెయ్యి కానీ వేడి నీళ్ళు కానీ రాసుకోకపోతే చేతికి అతుక్కుపోతుంది. ఇలా రౌండ్గా ఉండలు చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ఉండలు ఫ్రిడ్జ్లో అయితే ట్వంటీ డేస్ వరకు ఉంటాయి. పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఉంటాయి. బెల్లంతో చేసిన రవ్వ లడ్డూలు కూడా మెత్తగానే ఉంటాయి. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూల్ని పెద్దవాళ్ళు, పిల్లలు ఇష్టంగా తినొచ్చు. తినలేని వాళ్ళు ఇలా బెల్లంతో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసుకుంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.